ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ అయితే గనక తన సత్తా చాటుకుంది. అయితే జూబ్లీ హిల్స్లో గెలిచినప్పటికీ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కొత్త టెన్షన్ అయితే ఉందని చెప్తున్నారు. సో దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాము. జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ భారీ విజయం నమోదు చేసింది. అంచనాలకు మించి మెజార్టీ దక్కించుకుంది. బీఆర్ఎస్ సిట్టింగ్ స్థానం తమ ఖాతాలో వేసుకుంది. ఈ విజయం వెనుక సీఎం రేవంత్ పాత్ర కీలకం. అభ్యర్థి ఖరారు నుంచి గెలుపు వరకు అన్నీ తానై వ్యవహరించారు. జూబ్లీహిల్స్లో గెలిచి తీరాలని పార్టీ హైకమాండ్ రేవంత్కి తేల్చి చెప్పింది. రేవంత్ సైతం మంత్రులకు అదే స్పష్టం చేశారు. ఇక ఇప్పుడు జూబ్లీహిల్స్ గెలిచినా రేవంత్తో సహా ఆయన కొత్త టీంకు ఇప్పుడు ఆయన టీంకి అయితే కొత్త టెన్షన్ తప్పేలా లేదు. ఏంటని చూస్తే జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ రికార్డు మెజారిటీతో విజయం సాధించింది. మొత్తం 24,711 ఓట్ల మెజారిటీతో నవీన్ యాదవ్ గెలుపొందారు. బీజేపీ అయితే డిపాజిట్ కోల్పోయింది. ఇక బీఆర్ఎస్ అభ్యర్థి సునీతకు కూడా 74,259 ఓట్లు పోలయ్యాయి. అయితే ఈ గెలుపు వెనుక రేవంత్ వ్యూహాలు అయితే సక్సెస్ అయ్యాయి. అభ్యర్థి ఖరారు నుంచి ఎంఐఎం సహకారం, అజారుద్దీన్కు మంత్రి పదవి, ప్రచారంలోకి ఆయనే స్వయంగా దిగటం, మంత్రులకు బాధ్యతలు, పోల్ మేనేజ్మెంట్పై దిశానిర్దేశం అన్నీ కలిపి విజయాన్ని అయితే అందజేశాయి. కాగా బీఆర్ఎస్ సైతం చివరి వరకు పోటీ ఇచ్చిన విషయాన్ని కాంగ్రెస్ విస్మరించలేని విషయం. 2023 ఎన్నికల్లో గ్రేటర్ పరిధిలో కాంగ్రెస్ ఒక్క అసెంబ్లీ కూడా గెలవలేదు. ఈ రెండేళ్ల కాలంలో బీఆర్ఎస్ నుంచి గ్రేటర్ పరిధిలో 2 సిట్టింగ్ స్థానాలు తమ ఖాతాలో వేసుకోగలిగింది. కంటోన్మెంట్తో పాటు జూబ్లీహిల్స్ స్థానాలు ఇప్పుడు కాంగ్రెస్ దక్కించుకుంది. కాగా ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డికి బీఆర్ఎస్ బలం పైన ఒక స్పష్టత వచ్చింది. త్వరలో జరగనున్న స్థానిక సంస్థల ఎన్నికలతో పాటు గ్రేటర్ ఎన్నికలకు రేవంత్ సమర్థతకు ఇప్పుడు పరీక్షగా మారనున్నాయని చెప్తున్నారు. ఒక్క అసెంబ్లీ నియోజకవర్గ ఎన్నిక కావడంతో మంత్రులందరినీ మోహరించి అందుబాటులో ఉన్న వనరులన్నీ వినియోగించి కాంగ్రెస్ విజయం సాధించిందనే వాదన ఉంది. అయితే ఒకే సమయంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు జరిగితే మాత్రం అక్కడ ఈ స్థాయిలో మోహరింపు అయితే సాధ్యం కాదు. అదేవిధంగా గ్రేటర్ పరిధిలో మొత్తం ఒకేసారి ఎన్నిక జరిగినప్పుడు ఈ తరహా ప్లాన్ అమలు అనేది సాధ్యపడేది కాదని పార్టీలో చర్చ జరుగుతోంది. అయితే రేవంత్ వచ్చే స్థానిక ఎన్నికలు గ్రేటర్లోనూ విజయం సాధిస్తేనే ఢిల్లీలో హైకమాండ్ వద్ద ఇమేజ్ పెరుగుతుంది. ప్రస్తుతం బీహార్లో ఘోరమైన ఫలితాలు ఎదుర్కొంటున్న కాంగ్రెస్ నాయకత్వానికి జూబ్లీహిల్స్ కొంతవరకు ఉపశమనం ఇవ్వనుంది. కానీ వచ్చే ఎన్నికలు మాత్రం రేవంత్ సమర్థతకి ఇప్పుడు పరీక్షగా మారడం ఖాయమని చెప్తూ ఉన్నారు.